Hi friends, welcome back to my channel Nellore Sony. మేమైతే ఎంజీ మాల్కి వచ్చేసాం, నెల్లూరులో ఉన్న నెల్లూరు సిటీ ఎంజీ మాల్. సో చాలా బాగుంటుంది. వీడియో అయితే మొత్తం చూడండి, ఎలాగుందో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఇదైతే ఎంజీ మాల్. ఇక్కడ చిన్నపిల్లల కోసం ట్రైన్, ఇంకా రోబోట్ అండ్ ఇంకా బస్సు. అదైతే హ్యాపీగా పిల్లలు. ఇటైతే
आराम से खेल लेता है।
ఇబ్రాహీంకి అయితే ఆ బాతుది ఇష్టమైంది.
हाँ।
ఆ బాతుది అయితే చూడండి చిన్నపిల్లలకి. ఇదిగోండి. సో బాతుది అయితే బాగుంది కదా, సో చాలా బాగుంది బాతుల్లో పిల్లలు కూర్చునేది. ఓకేనా? బాతుది అయితే బాగుంది పిల్లలు కూర్చునేది.
अभी 300 रुपये में खर्चा खर्चा करे, कल का 200 रुपये खर्चा करे अभी।
సో ఇంకా అయితే ఇటు సైడ్
रोबो रोबो
అయితే
रोबो।
మనకి షేర్ ఆటోలు అయితే వచ్చేస్తాయి. 20 rupees and Atmakur bus stand నుండి అయితే 30 రూపీస్ అవుతుంది. సో అయితే లోపలికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఇది అయితే మొత్తానికి ఎంజీ మాల్. సో
इधर इधर इधर।
ఇదర్ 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 ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఎంజీ మాల్ అంటే అన్నీ ఉంటాయి. సో థియేటర్స్ నుండి మనకి కర్చీఫ్ నుండి అన్నీ కావాలంటే ఉన్నాయి. సో అక్కడైతే మోర్ ఉన్నది. సో మోర్లో అయితే మనకి సామాన్లు అయితే దొరుకుతాయి, ఓకేనా?
अभी के अंदर
సో ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే 49 రూపీస్ అంట. సో చిల్డ్రన్స్కి. సో
मोर में
చక్కెర కేజీ 9 రూపీస్ అంట.
अम्मी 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 क्या क्या है यहाँ?
సో ఇదిగోండి, ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
क्या तो है यहाँ खेलने में। इधर मम्मी देखो मम्मी। अरे वो हमें डालते ना।
సో ఇక్కడైతే
ये देखिए।
బిస్కెట్స్ అన్ని రకాలు ఉన్నాయి.
अम्मी ये
So Lay's and Bingos packets, ఇక్కడ jam packets
इधर चल अभी।
only 50 rupees can. And ఏమో ఇది జామ్స్ ఎందుకు అలా కాస్ట్ పెట్టారో తెలియదు మనకి.
50 रुपये का दे।
Two brush, close up two brush. So ఇక్కడ ఫేషియల్స్ ఉన్నాయి.
छोटे बच्चे का, छोटे बच्चे, ये छोटे बच्चे का चल
ఏమేం కంపెనీ ఉంది?
अम्मी इसके।
సో హిమాలయ అండ్ గాని, సో అన్నీ ఉన్నాయి.
अरे चल
ఫేషియల్స్ అయితే అన్నీ ఉన్నాయి, కంపెనీలు అన్నీ ఉన్నాయి.
अरे चल,
సో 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 ఇంకా వ్యాస్లీన్,
మాకు తెలుసు తెలుసు పదా పదా
వ్యాస్లీన్ బాడీ లోషన్స్ ఉంది కదా. సో వ్యాస్లీన్ ఏం తీసుకుందాం?
చల్లే.
How Pond's cream క్యాబీ లేనే దేతానే హే, ఏం తీసుకొని ఇవ్వట్లేదు. అన్నీ ఉన్నాయి. హగీస్ కూడా ఉన్నాయి.
ऊपर गएंगे, ऊपर भी है,
విమ్ ఏ
ऊपर भी रहेंगे।
నక్కో విమ్.
क्या है, क्या भी है
బంతి పువ్వులు లెక్క అది, అదే హౌస్కి షోగా.
अम्मी ऊपर गएंगे मियाँ, हाँ ऊपर गएंगे।
నక్కో పైన వద్దు లేదు. ఇంకా అయితే వెజిటేబుల్స్ చూద్దాం. ఇక్కడ
क्या तो देंगे
వెజిటేబుల్స్ మనకు watermelon, cabbage flower and carrot, tomato.
अम्मी? अम्मी
And ఇక్కడ కేజీ అయితే తక్కువ 33 rupees, 33 rupees. And baigan
33, 49,
and prices చూడండి 44.
50,
So
54, 55.
coconut, so లొసన్ and అద్రక్, మిర్చి, క్యాప్సికమ్ రేట్ అయితే ఆలు కూడా ఉంది.
चल अलग
ఇంకా సో దీంట్లో అయితే మనకి ఏముంది, ఇక్కడ బియ్యం, రైస్ అండ్ కందిపప్పు కాదు, పెసర, ఏంటది మినుములు. సో మిర్చి, రెడ్ మిర్చి, రైసెస్ రకాలైతే ఎక్కువగా ఉన్నాయి. సో కేజీ 51 రూపీస్ చూడండి ఇక్కడ. సో 25 రూపీస్ అంట, 125 రూపీస్.
एक मुझे खाई
అండ్ ఇక్కడ బస్తాలు కూడా ఇస్తారంట.
भाई
మాల్ అంటే చాలా బాగుంది
हल्का
మాల్ అయితే. నెల్లూరు సిటీ ఎంజీ మాల్ అంటే బిగ్గెస్ట్ మాల్ ఇది. సో అన్నీ దొరుకుతాయి అన్నాను కదా, సో అన్నీ ఉన్నాయి. ఇంకా మనం తిరగాలే కానీ సో ఎన్ని మినిట్స్ వీడియో కూడా తీయవచ్చు.
चल
ఏక్ మినిట్ ముझे లేనే క్యా భీ దేతా నహీ తూ.
मैं भी
వీడు తిరగమంటున్నారు కానీ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి?
ये खिलौना का है ये अरे मुझे क्या पीना है उसमें
వావ్, వాటర్ బాటిల్స్ అండి,
हॉर्लिक्स
హార్లిక్స్ అండ్ బూస్ట్ గిన్నెలు, బాదాంకి గిన్నెలు ఫ్రీ అంట ఇక్కడ. బాదాం ప్యాకెట్స్కి ఇదండి, బాదాం ప్యాకెట్స్కి గిన్నెలు ఫ్రీ.
कड़ कड़ सर सब
రే
किन्ने
ఏ మనకు ఇష్టమైన చాక్లెట్స్, డైరీ మిల్క్
हिंगे लिंगे
చాక్లెట్స్ అది నేను ఫేషియల్ తీసుకోవాలా అండ్ బిస్కెట్ తీసుకోవాలా.
हमें या तो तुम बोलती
ఇంకా ఎగ్స్, ఇవి ఎగ్స్ ఏమంటారు, ఎగ్స్ బాల్స్ ఉన్నాయి.
मैं 5 रुपया का भी
సో కాంప్లాన్ అటు వెళ్ళాలి మనం, అటు వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళి అన్నీ చూడాలా. సో ఓకే చూడండి ఇంతవరకు ఓకేనా. ఇది మాల్ అయితే.
मैं हाथ छोड़ में मैं फिर तुम दर्द है
ఓ జీ
हल्का दर्द है मुझे
वो ले ले को गई मुझसे
आ लगा
కైకు.
क्या लेंगे।
ఓకే, లైక్, షేర్, కామెంట్. నా Nellore Sony యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తే.
ఏయ్, ఇంట్లో ఉన్నాయి, ఆడ పెట్టు.
సో ఇంకా షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ఓకే, అందరికీ బాయ్.